మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్. రాజేష్ గారు, ముంబై నటి జత్వాని ఇవాళ రాష్ట్ర హోంమంత్రి అనిత గారిని కలిశారు. మొన్ననే సునీత గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె కలిశారు. తమ మీద అక్రమ కేసులు బనాయించారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. వాటికి సంబంధించి అసలు ఏం జరిగిందో వాస్తవాలు బయట పెట్టాలి సార్. దాంతోపాటు ఈ కేసును కొంచెం త్వరితగతిన పూర్తయ్యేలా చూడని చెప్పి ఒక రిక్వెస్ట్ కూడా పెట్టుకున్నారు. ఈ ఇట్లా వరుస భేటీలను చూస్తూ ఉంటే గత ప్రభుత్వానికి సంబంధించి ఎవరైతే ఇలాంటి పనులకు బాధ్యులున్నారో వాళ్ళ మీద చర్యలు వేగంగా జరిగే అవకాశం కనిపిస్తుందా, ఏమంటారు?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మే ముప్పై రెండు వేల పంతొమ్మిదిన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేశారు. ఆ ప్రమాణ స్వీకారం చేసే సందర్భంగా ఒక మాట వాడతారు ఆయన, భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తా అని చెప్పని. ఆ ప్రమాణ స్వీకారానికి కట్టుబడి ఆయన పనిచేశాడు. కక్ష సాధింపులు, వేధింపులు, అక్రమ కేసుల విషయంలో మా చిన్నాన్న కుమార్తె మా చెల్లి కాబట్టి అని చెప్పని ఎక్స్క్యూజ్ చేసే అవసరమే లేదు. ఎవరో ముంబై అమ్మాయి జత్వానీ కాబట్టి అని చెప్పని ఆమె మీద కేసు పెట్టి మా చిన్నాయన కుమార్తె అని చెప్పని డాక్టర్ సునీతని ఉపేక్షిస్తారా ఏంటి? కేసులు పెట్టే విషయంలో పక్షపాత రహితంగా ఉంటాను నేను. మా రక్త సంబంధమైనా అదే కేసులు పెడతా, బయట వ్యక్తి అయినా అదే కేసులు పెడతా. తప్పుడు కేసులు పెట్టడం మా విధానం. ఆ విధానంలో ఎవరికీ ఎగ్జామ్షన్ లేదు. మాకు వ్యతిరేకులు అనుకున్న ప్రతి ఒక్కరికి ఆ వడ్డింపు ఉండాల్సిందే. కాబట్టి వాళ్ళ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి వడ్డనకు గురైన ఇరువురు మహిళలు, ఒకరు స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న కుమార్తె డాక్టర్ సునీత, ఇంకొకరు డాక్టర్ కాదంబరి జత్వాని. అంటే ఇరువురు డాక్టర్లు, ఇరువురు ఉన్నత విద్యావంతులు, ఇరువురు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బాధితులు. ఒకరు స్వయంగా అరెస్ట్ అయ్యి జైలు పాలయ్యారు, ఇంకొకరు కోర్టును ఆశ్రయించి అరెస్టు కాకుండా కాపాడుకోగలిగారు. ఇక్కడ డాక్టర్ సునీత గారిది మరింత ప్రత్యేకం. వాళ్ళ నాయన వాళ్ళ నాన్నగారు వైఎస్ వివేకానంద రెడ్డి గారు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నాయకుల కుట్రల కారణంగా వాళ్లే సొత్తదారులుగా వేరే పాత్రదారుల ద్వారా దారుణ దారుణంగా హత్య చేయించారు అని చెప్పని మీరు నేను చెప్పట్లా, సిబిఐ చెప్పింది.
ఆ కేసులో అక్యూజ్డ్గా ఉన్న దస్తగిరి పులివెందుల మేజిస్ట్రేట్ గారి ముందు C R P C one sixty four statement record చేశాడు. అతను అప్రూవర్గా మారి, అయ్యా మాకు కాంట్రాక్ట్ ఇచ్చారు, నలభై కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చారు, నాకు ఐదు కోట్లు ఇస్తానని చెప్పారు, నాకు కోటి రూపాయలు ఇచ్చారు. అవునా, కోటి రూపాయలు నీకు ఇచ్చారా? ఉన్నాయి డబ్బులు ఉన్నాయి సార్, ఇదిగో డెబ్బై రెండు లక్షలు మిగిలి ఉన్నాయి. సిబిఐ రికవర్ చేసుకుంది డెబ్బై రెండు లక్షలు. అంటే అతనికి డబ్బు ముట్టిందిగా, డబ్బు ఇచ్చారుగా, హత్య జరిగిందిగా, ఇవన్నీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం చిన్న పిల్లోడయ్యా, మా కుటుంబంలోనే చిన్నోడు, పాపం ఆ పిల్లోడిని పట్టుకొని మా ఇంటి ఆడబిడ్డలే అతను తప్పు చేశాడు అంటున్నారు. సరే, అతని పిల్లోడు, నువ్వు పెద్దోడువేగా, నువ్వు ఇచ్చావా ఇప్పుడు ఆ డబ్బులు? ఆ డబ్బులు ఇచ్చింది ఎవరు? డెబ్బై రెండు లక్షలు రికవర్ అయినాయి దస్తగిరి దగ్గర. సిబిఐ రికవర్ చేసుకుంది డెబ్బై రెండు లక్షలు. వాటికి సోర్స్ ఏంటి? ఎవరిచ్చారు ఆ డబ్బులు? ఎందుకు ఇచ్చారు ఆ డబ్బులు? బ్లాక్ మనీగా. ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్, ఈడీ కూడా ఇన్వాల్వ్ అవ్వాలి. ఈ నేపథ్యంలోనే డాక్టర్ సునీత గారు పదే పదే ఈ అంశాలన్నీ ప్రస్తావిస్తున్నారు కాబట్టి నోరు తెరిస్తే మా మీద మీడియాలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది, ఏమో మీద కూడా కేసులు పెట్టి బుక్ చేసి లోపలేసేస్తే మేమేంటనేది మేము కస్టడీలో చూపిస్తాం కాబట్టి, రఘురామకృష్ణరాజుకి రుచి చూపించాం కాబట్టి, అట్లాగే ఏమో కూడా రుచి చూపిస్తే ఈ నోరు తెరవకుండా ఉంటుంది అని చెప్పని ఆ సిబిఐ అధికారి రామ్ సింగ్ గారి మీద, ఈమె మీద, వీళ్ళ ఆయన మీద కేసు పెట్టారు. అంటే ఏంటి, వాళ్ళ నాయన హత్య కేసు విచారణ వేగవంతం చేయండి అని చెప్పి నన్ను డిమాండ్ చేస్తున్నందుకు, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పోలీసులు సమగ్రంగా విచారణ చెయ్యరు కాబట్టి సిబిఐ విచారణ చేయండి అని ఆమె కోర్టుకెక్కినందుకు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విచారణ వేగవంతంగా జరగటం లేదు, ప్రతిబంధకాలు సృష్టిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలో విచారణ జరగడానికి వీల్లేదు అని ఆమె సుప్రీంకోర్టుకి వెళ్ళి కేసు విచారణ పక్క రాష్ట్రానికి మలుచుకున్నందుకు మళ్లించుకున్నందుకు వీళ్ళ కంటగింపుగా మారింది. ఆ మారి వీళ్ళ సాక్షిలో ప్రజలు కట్టిన పన్నులు జీతంగా తీసుకుంటున్న సజ్జల రామకృష్ణారెడ్డి చేత ఆమెకు వ్యతిరేకంగా ప్రెస్ మీట్లు పెట్టించారు. ఆమె సూత్రధారి. వివేకానంద రెడ్డి ఒక ఉమనైజర్, అతనికి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉన్నాయి, అందు కారణంగా అతనికి అక్రమ సంతానం ఉన్నారు. అక్రమ సంతానం కారణంగా ఆస్తుల పంపకంలో తేడాలు వచ్చి ఈ వివేకానంద రెడ్డి గారి కూతురు అల్లుడే ఈ హత్య చేయించారు. ఆ దిశగా విచారణ జరగాలని చెప్పని సాక్షిలో కథనాలు రాశారు. సజ్జల రామకృష్ణారెడ్డి చేత ప్రెస్ మీట్లో చెప్పించారు. పైగా ఆమె మీద కేసులు నమోదు చేశారు. అంటే ఏంటి అక్కడ అర్థం? వాళ్ళ నాన్న చంపి ఆ చంపిన కేసు విచారణ జరగాలి, న్యాయం జరగాలని డిమాండ్ చేస్తున్నామని డిమోరలైజ్ చేసే ప్రయత్నం చేశారు. ఆ కేసు గురించి ప్రస్తావించకుండా. సేమ్ టు సేమ్ ఇక్కడ కాదంబరి జత్వాని మీద రేప్ జరిగింది. ఆమె ఆ రేప్ చేసిన ఆయన మీద కేసు పెట్టింది.
ఆ కేసు గురించి మాట్లాడకుండా ఉండాలి అని అంటే ఈమె మీద ఇంకో కేసు పెట్టు. సేమ్ స్ట్రాటజీ అప్లై అయింది. ఏమైనా అరెస్ట్ చేయి. ఇంకా వివేకానంద రెడ్డి గారి కుమార్తె రాష్ట్రం అంతా విస్తృతంగా చర్చ నడుస్తుంది కాబట్టి ఆమె సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది కాబట్టి ఆమెను ఇంకా అరెస్ట్ చేయలే. ఈ అమ్మాయిని, ఈ అమ్మాయి తల్లిదండ్రులను అరెస్ట్ చేశారు. వాస్తవంగా ముంబైలో ట్రాన్సిట్ వారెంట్ మీద ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు ఇమ్మీడియట్గా కోర్టులో సబ్మిట్ చేయాలి ఇక్కడ. కానీ ఆమెని గెస్ట్ హౌస్లో నాలుగు రోజులు అట్టి పెట్టారు, కస్టడీలు టార్చర్కి గురి చేశారు, వేధింపులకు గురి చేశారు, అవమానపరిచారు, నలభై రోజుల పైగా జైల్లో పెట్టారు. జైల్లో పెట్టి అప్పుడు ఇక ఆమెని ఆ బ్రేకింగ్ పాయింట్కి తీసుకొచ్చి ఇక ఆమె డిమోరలైజ్ అయిపోయి బతుకు జీవుడా నన్ను ఇక్కడి నుంచి బయటికి పంపిస్తే చాలనుకునే పరిస్థితులు సృష్టించి వాళ్ళ ఫోన్లన్నీ సీజ్ చేసి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు సీజ్ చేయించేసి ఒక అష్టదిగ్బంధనం చేశారు వాళ్ళని. చేసి ఒక కాంటుపటి సిచ్యుయేషన్లో ఒక నిస్సహాయ స్థితిలో ఆ అమ్మాయి తన మీద రేప్ చేసిన కేసుని విత్డ్రా చేసుకునే పరిస్థితి సృష్టించారు. అంటే ఈ అధికారం శాశ్వతం, మేమే చిరస్థాయిగా రోడ్డు మీద బాతిన మైలురాళ్ళలాగా ఈ ముఖ్యమంత్రి పీట మీద సెలేసుకొని ఉంటామని చెప్పనే అహంకారంతో ఈ వ్యవస్థను దుర్వినియోగం చేసి ఈ విధంగా చర్యలకు పాల్పడ్డారు. ఇవాళ మీ అధికారం శాశ్వతం కాదురా మిస్టర్, మేమిస్తే నీకు ఆ పదవి దక్కింది అని చెప్పని ప్రజలు ఒక నిస్సాప్రాయానికి వచ్చారు. ఓడబీకి ఓడగొట్టిన నాగల్లాగా కూర్చోబెట్టారు. అప్పుడు ఈ బాధితులకు ధైర్యం రావడం మొదలైంది. ఎవరెవరైతే వేధింపులకు గురయ్యారో, అన్యాయానికి గురయ్యారో, అవమానాలు ఎదుర్కొన్నారో వాళ్ళు ఇవాళ నిన్నటి వరకు పేదవాడి కోపం పెదవికి చేటు అని చెప్పని పరిస్థితులు అనుకూలించినప్పుడు వాళ్ళ బాధ, ఆవేశం, ఆక్రోశాన్ని వాళ్ళలో వాళ్ళు దిగమింగుకున్నారు. సమయం, సందర్భం, ప్రస్తుతం వాళ్ళ అధికారం దూరమైంది కాబట్టి ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం మనకు న్యాయం చేయడానికి ఆస్కారం ఉందని చెప్పిన ధైర్యం చిక్కింది కాబట్టి ఇవాళ డాక్టర్ సునీత గారైనా, డాక్టర్ కాదంబరి జత్వానీ అయినా ధైర్యంగా ప్రభుత్వానికి వాస్తవాలు నివేదిస్తున్నారు. విచారణని వేగవంతం చేయాలని కోరుతా ఉన్నారు. నూటికి నూరు పాళ్ళు ఇటువంటి తప్పులకు పాల్పడ్డ వాళ్ళు, ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేసిన వాళ్ళు, ఇటువంటి తప్పుడు చర్యలకి బాధ్యులైన వాళ్ళు, అన్యాయంగా మహిళల కంట కన్నీరు పెట్టించిన వాళ్ళు ఆ మూల్యం చెల్లించి తీరాలి. ఇవాళ వీళ్ళకున్న అధికారము, అహంకారము, కండకావరం ఇటువంటి విశృంఖలత్వపు పనులని వీళ్ళ చేత చేయించవచ్చు. కానీ అన్ని సందర్భాలు ఒకే రకంగా ఉండవు.
పరిస్థితులు పరిణామాలు వికటిస్తాయి. వికటించిన రోజు ఇలానే ఏకు మేకవద్ది, ఏ ఇళ్ళదే ఉంది దూది ఏకు, మేము ఉఫ్ అంటే ఎగిరిపోతారని చెప్పి నిన్నటిదాకా ఫీల్ అయ్యారు. ఇప్పుడు ఇవాళ వాళ్లే ఏకులు మేకులుగా మారి దాన్ని నిలువరిస్తూ ఉన్నారు. వీళ్ళ పరువు మమ్మల్ని ఇట్లాంటి వేధింపులకు గురి చేశారు, ఆడబిడ్డల మీద వీళ్ళ ప్రతాపం చూపించారు, పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రాలు ప్రయోగించారు, ఇది వీళ్ళ వీరత్వం అని చెప్పని వీళ్ళ అసలు సిసల స్వరూపాన్ని ప్రజల ముందు ఎండగడతా ఉన్నారు.
సార్, ఈ రెండు కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోనే ఆయనే ప్రధాన సూత్రధారి, తర్వాత వీళ్ళందరూ పాత్రధారులు. ఇక్కడ జత్వాని కేసులో పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, ఇక్కడ సునీత గారి విషయంలో కావచ్చు. మరి ఇప్పుడు విశాల్ గున్ని వాంగ్మూలం కూడా ఇచ్చిన పరిస్థితి చూసాం. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ వరకు ఈ కేసులు వెళ్ళే అవకాశం ఉందా లేదా?
ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద, ఆయన ప్రభుత్వ హయాంలో జరిగిన ఉల్లంఘనల మీద, అవినీతి మీద, ఆక్రమణల మీద, వ్యవస్థలను అడ్డుపెట్టుకుని ఆయన సాగించిన దాష్టీకాల మీద సమగ్రంగా విచారణ జరిగితే కొన్ని వందల కేసులు జగన్మోహన్ రెడ్డి గారిని బాధ్యుడిగా చేస్తూ ఆయన మీద నమోదు చేయడానికి కావాల్సినంతటి మెటీరియల్ ఆఫ్ ఎవిడెన్స్ ఉంది. ఒక కేసు రెండు కేసులు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాటు చేతుల కింద కాళ్ళు పైకెత్తి తపస్సు చేసి ఎలక్షన్స్కి ఆరు నెలల ముందు చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు నమోదు చేశారు. వరుసగా ఒక నాలుగైదు కేసులు. ఒక్క దాంట్లో కాంక్రీట్ మెటీరియల్ లేదు. గాలి ఆరోపణలు తప్పిస్తే ఆ ఆరోపణలు బలపరిచే సాక్ష్యాధారాలు లేవు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పాత్రను నిర్ధారించే సాక్ష్యాధారాలు అటు వివేకానంద రెడ్డి గారి కేసు, ఇందాక నేను ప్రస్తావించినట్టుగానే దస్తగిరికి కోటి రూపాయలు అడ్వాన్స్గా ముట్టినాయి. మరి కేసులు అయిన వాళ్ళని మిగిలిన వాళ్ళకు కూడా ముట్టే ఉంటాయిగా. నలభై కోట్లు ప్రస్తావన వచ్చింది. నలభై కోట్లు ఇవ్వగలిగే సామర్థ్యం ఉన్న వ్యక్తులు ఎవరు, ఎందుకు ఇస్తున్నారు, వాళ్ళ లక్ష్యం ఏంటి, వివేకానంద రెడ్డి గారిని హత్య చేస్తే వీళ్ళకి దక్కే ప్రయోజనం ఏంటి? నలభై కోట్లు అంటే చిన్న అమౌంట్ కాదే. ఒక హత్యకే నలభై కోట్లు ఖర్చు పెడుతున్నారంటే ఏ అహంకారంతో? ఇవాళ స్పష్టంగా డెబ్బై రెండు లక్షలు రికవర్ అయిన కనిపిస్తూ ఉందిగా, అంటే డబ్బు పంపిణీ జరిగినట్టుగా అర్థమవుతా ఉందిగా. నమిలినాడు కంటే మింగినాడు మేలు అని చెప్పని మిగిలినాడు దాచిపెట్టేసుకున్నారు. ఈ దస్తగిరి దగ్గర ఖర్చు కాకుండా ఉన్నాయి కాబట్టి అవి దొరికినాయి. కాబట్టి ఇక్కడ మనకు అర్థమవుతున్నది all roads leads to Rome అని మనం చాలా సందర్భాలు చదువుకున్నాం. అలాగే అన్ని దారులు, అన్ని అనుమానాలు, అన్ని ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే తేలుతాయి. ఆయన నిర్ణయాధికారం ఆయన చేతిలో ఉంది, వ్యవస్థలు ఆయన చేతిలో ఉన్నాయి. ఆదేశించింది, పర్యవేక్షించింది సమగ్రంగా ఆయన ద్వారానే జరిగిందనేది వాస్తవం. ఖచ్చితంగా రేపటి రోజున ప్రతి తప్పుకి బాధ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారే బాధ్యత తీసుకొని తీరాలి.
యా, చూద్దాం సార్ ఏం జరుగుతుందో. Thank you very much.